చూపు, అనుభవము, ఆయన ఆలోచించే తీరు ఇవాళ ఆందోళన నియోజకవర్గంలో నంబర్ 1 నియోజకవర్గంగా రూపుదిద్దుకుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన అనుకుంటే మా కోరిక కూడా ఇంకోటి ఉంది మేడం, మీరు ఢిల్లీకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో ఆందోళన నియోజకవర్గం గెలుస్తేనే తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. కాబట్టి రానున్న రోజుల్లో మా సార్ అద్భుతమైనటువంటి క్యాబినెట్ మంత్రిగా పేరు తెచ్చుకుంటా ఉన్నారు. వైద్య శాఖలో ఆరోగ్యశ్రీలో నంబర్ 1 గా తీర్చిదిద్దిన పరిస్థితి మా దామోదర నరసింహ. ఇవాళ ప్రతి వారానికి ఒకసారి సమీక్ష హాస్పిటల్లో. కాబట్టి రానున్న రోజుల్లో మా కోరిక ఒకటే ఉన్నది, మా ఆందోళన నియోజకవర్గం యొక్క ప్రజలందరినీ తెలంగాణ దళిత సీఎం కావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం మేడం. మా దామోదర నరసింహ ఆందోళన నియోజకవర్గంలో ఒక గుండెకాయ, ఎక్కడ చూసినా జోగిపేట పేరు చెప్తే ఖచ్చితంగా గుర్తుపట్టే పరిస్థితి. కాబట్టి మీ పెద్దలు కూడా నేను తెలియజేస్తా ఉన్నా, ఈరోజు ఈ కార్యక్రమం ఆషామాషిగా కాకుండా ఈరోజు మనం నిర్ణయించేది ఒక డిసిసి. జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఏం జరిగినా ఆ నాయకుడు కాపాడేట్టుగా ఉండాలి. మంచి యువకుడు ఉండాలి, ఆర్థిక బలం ఉండాలి, అంగ బలం ఉండాలి, ఏదైనా ముక్కు సూటితనం ఉండాలి. ఎదుటి వారు ఎవరైనా ఆపోజిషన్ లీడర్ ఎవరైనా సరే వాళ్ళు ఢీకొట్టేట్టుగా ఉండాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి వారిని ఎన్నిక చేయండి. బిస్తర్ చుట్టి మెత్తలు చుట్టి ఇంటికాడ పడుకుంటూ అవసరం లేదు మేడం. తెలంగాణలో చాలా ఉన్నతమైన పదవులు పొందినటువంటి మా గౌరవ పెద్దలు, మాజీ డిప్యూటీ సీఎం, సిడబ్ల్యూసి సభ్యులు, అలాగే తెలంగాణ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు మా దామోదర రాజనరసింహ గారు ఆందోళన నియోజకవర్గంలో ఏం చెప్తే ఖచ్చితంగా మేమందరం కూడా తూచా పాటిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ
ఒక తీర్మానం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మంత్రివర్యులు వారి అభిప్రాయమే మా అందరి అభిప్రాయం. వారు ఎవరిని డిసిసి ప్రెసిడెంట్ చేసినా వారికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. వారెంబడి మేము నడుచుకుంటూ పనిచేస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా మరి ఈ సారు ఏదైతే చెప్తే ఆ పేరును ఆమోదిస్తామా లేదా అనేది ఒకటి ఆలోచన చేసుకొని మరి ఏకవాక్య తీర్మానం చేయాల్సిందిగా మీ అందరితో కోరుకుంటున్నాం. సార్ మీద పెడుతున్నామా లేదా? సార్ ఏం చెప్తే అదే కదా. Thank you.